Welcome back to Dharma Creations navya. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏ మూవీకి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు? ఏ సినిమాకి చూడడానికి వెళ్ళారు?
నా వాయిస్ వినపడుతుందా? అందుకే కొంచెం ముందు ఫేవరెట్ హీరో ఉపేంద్ర మూవీ.
గట్టిగా వినపడుతుంది. ఏంటి?
ఉపేంద్ర
అబ్బా!
తెలుసా? UI cinema పేరు.
ఓకే.
నిన్న రిలీజ్ అయింది. నిన్న వెళ్దాం అనుకున్నాము, వర్షం వల్ల అవ్వలేదు.
ఓకే.
ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ గా
స్టార్ట్ చెయ్యి సినిమా స్టోరీ గురించి.
వీడియో ఆన్ చేసావా?
ఆ,
వీడియో ఆన్ చేసావా లేదు? నా బుర్ర అలా ఉందిలే.
లే, స్టార్ట్ చేయి.
నేను బాగా కనబడుతున్నాను అందుకే.
బాగా చక్కగా.
యాక్చువల్ గా ఏంటంటే ఈవినింగ్ అన్ఎక్స్పెక్టెడ్ గా ఏఐ UI UI Upendra మూవీకి వెళ్ళామంటే, మూవీకి వెళ్తే దాని రివ్యూ చెప్దాం అనుకున్నాను యాక్చువల్ గా.
UI ఏది?
మూవీ చూస్తే జనరల్ యూట్యూబ్ లో అందరూ డివైడ్ టాక్ చెప్తూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా చెప్తుంటారు. మన జనరల్ జెన్యున్ రివ్యూ ఇద్దాం అనుకున్నా మూవీకి. అలాగని చెప్పి వెళ్ళాను, మూవీ చూసాను. ఏంటి చూసానో నాకు అర్థం కాలేదు.
ఎందుకంటే
నువ్వు నవ్వకూడదు. రివ్యూ చెప్పినప్పుడు నువ్వు నవ్వితే ఉపయోగం ఏంటుంది? comedy చేసినట్టు ఉంటుంది.
చెప్పు.
అర్థమైందా?
ఓకే.
మంచిగా చెప్పాలంటే మంచిగా లేదు, చెడ్డగా చెప్పాలంటే చెడ్డగా లేదు, బాగుందా అంటే బాగుందని చెప్పలేను, బాగోలేదా అంటే బాగోలేదని చెప్పలేను, అర్థమైందా అంటే అర్థమైందని చెప్పలేను, అర్థం కాలేదా అంటే అర్థం కాలేదని చెప్పలేను. నా బుర్ర ఎటు పని చేసిందో నాకు అర్థం కాలేదు.
ఎందుకు అలాగా? ఎందుకు అలాగా?
సినిమా ఆ మూవీ అలా ఉంది. అది మూవీ అంటే డెప్త్గా ఉంటది. బాగా లోతుగా విశ్లేష చేస్తే అర్థమవుతుంది ఆ సినిమా. జనరల్ గా ఓ 2-3 సార్లు చూసామనుకో ఆ సినిమా అర్థమవుతుంది. జనరల్ గా సినిమాలన్నీ అలాగే ఉంటాయి.
అవును అవునులే, అవును.
సారీ ఆడంటాను కదా, అతని సినిమాలన్నీ అలాగే ఉంటాయి. ఈ సినిమా ఇంకా డెప్త్ గా ఉంటది. ఒకసారికే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇంక రెండోసారి మూడోసారి చూసే ఓపిక కూడా లేదు.
ఏం అలాగుంది ఏంటి?
జనరల్ మూవీ లెంగ్త్ 2 గంటలే.
అవును.
కానీ 2 గంటల సినిమా కూడా చూస్తున్నంతసేపు అదేదో 3 గంటల సినిమా, 4 గంటల సినిమా ఫీలింగ్ వస్తుంది.
ఆహా, అది అలాగుందా?
యాక్టింగ్, ఉపేంద్ర యాక్టింగ్ దులకొట్టేశారు అతను. Camera super, background super, పాటలు ఒక 2 పాటలు ఉంటాయి, viral పాటలు, మంచి కమ్మ కట్టినట్టు ఉంటాయి, చాలా బాగుంటాయి పాటలు.
Music okay super. ఓకే.
పాటలు బాగుంటాయి, పిక్చరైజేషన్ అంత బాగుంటుంది.
అవును అవును.
సినిమా చూడడానికి స్క్రీన్ ప్లే అంత బాగుంటుంది, కానీ అర్థం కాదు సినిమా, అర్థం కాదు. అలా ఉంటుంది సినిమా అంతా గజిబిజి గజిబిజిగా ఉంటుంది. అలాగే బాగోలేదా అంటే బాగోలేదని చెప్పలేము. బయటకు
ఏంటో నెంబర్ వచ్చింది ఎందుకే?
ఎందుకు?
రిసీవ్డ్ అని, రిసీవింగ్ అని.
అదే. మళ్ళీ మధ్యలో క్లిక్ చేయి.
ఇక్కడ ఈ రిసీవ్ దగ్గర
మామూలు క్లిక్ చేయి, బయట ఎక్కడైనా పర్లేదు. అర్థమైందా?
ఓకే.
ఆ ఏంటంటే బాగోలేదని బాగోలేదని చెప్పలేడు, బాగుందంటే బాగోలేదని చెప్పలేడు. సినిమా చూసినంతసేపు ఇంటర్వెల్ అయ్యి వచ్చింది.
ఎప్పుడు వచ్చింది కూడా తెలియలేదు ఇంటర్వ్యూలో.
ఎప్పుడు వచ్చింది కదా, ఎంత వేగంగా ఎత్తాడో అర్థం కావట్లేదు మాకు, సినిమా అర్థం కావట్లేదు.
అయ్యో.
ఎప్పుడు కూడా జనరల్ మేము వెళ్ళామంటే పాప్కార్న్ కానీ ఇది చికెన్ సంబంధించిన ఏమైనా తీసుకుంటాము, లేకపోతే ఎగ్కి సంబంధించిన రోల్స్ కానీ ఏమైనా తీసుకుంటాము. ఈసారి ఈ సినిమా అర్థం కావాలని చెప్పి ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత పాప్కార్న్ తీసుకున్నాం, 100 రూపాయలు డబ్బా.
అది తింటున్నాం నీళ్ళు తాగుతున్నాం, తింటున్నాం నీళ్ళు. సెకండ్ హాఫ్ అయినంత వరకు అదే చేసినాం.
ఓకే.
సినిమా అయితే బాగుంది కానీ అర్థం కాలేదు.
లే అడగండి.
అతని యాక్టింగ్ అయితే అదిరిపోద్ది, ఉపేంద్ర యాక్టింగ్ సూపర్.
చాలా బాగుంటుంది అతనులే.
కెమెరామ్యాన్, తర్వాత సినిమాటోగ్రఫీ, తర్వాత ఫోటో కెమెరా, ఇది విజువలైజేషన్ అంతా సూపర్గా ఉంటుంది. గ్రాఫిక్స్ అవంతా ఎక్సలెంట్గా ఉంటాయి. కానీ ఎందుకు జరుగుతుంది, ఏడు జరుగుతుందో వాడికి అర్థం కాదు. అంత డెప్త్గా బుర్ర బాగా పదును పెట్టేసి అది చేయాలి. ఈ మూవీకి కానీ నీకు తీసుకెళ్ళినా నాకు బుర్ర పిచ్చెక్కించేస్తావు.
వెళ్ళిపో అంటానా?
ఇది నా UI movie review అండి. మీరు ఒకవేళ చూసుంటే మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నాకైతే నచ్చింది, కానీ ఏం నచ్చిందో నాకు తెలియదు.
అది మీకే దాంట్లో ఏం చెప్పాలి?
అదే చెప్తున్నాను. ఓవరాల్ గా నా రివ్యూ ఏంటంటే UI movie Upendra గారిది నాకైతే నాకు నచ్చింది, కానీ ఏమి నచ్చిందో నాకు తెలియదు. నచ్చలేదు, కానీ ఏమి నచ్చలేదో నాకు తెలియదు. సినిమా చూస్తున్నంతసేపు అలాగే ఉంది. ఓకే, ఇలా చెప్తున్నాను ఏమనుకోద్దు. మీకు నచ్చినట్టయితే, నచ్చినా నచ్చకపోయినా, మీకు నచ్చితే ఏం నచ్చిందో కామెంట్ చేయండి, నచ్చకపోతే ఏం నచ్చలేదో కామెంట్ చేయండి. ఏదో ఒకటి మాత్రం కామెంట్ బాక్స్లో పెట్టండి. చెప్తే నమ్మరు, ఈ 30 20 రూపాయలు 25 రూపాయలు జింజర్ టీ తాగాను, అది బుర్ర పిచ్చెక్కిపోయింది. అలాగని బాగోలేదని అంటే బాగోలేదని చెప్పలేను, బాగుందని అంటే బాగుందని చెప్పలేను. అలాగే అయిపోయింది. ఈ లోపు వచ్చేసరికి మా ఆవిడ ఏం వెరైటీలు వండిందో ఆ మూవీ ఎఫెక్ట్కి ఇక్కడ ఏదో మంచిది నాకు నచ్చింది ఉండింది అనుకో హ్యాపీ, లేదంటే నైట్ అంతా నాకు ఆ నైట్ నిద్రలో కళ్ళ అవి వస్తాయి, సినిమా చూడాలి ఇంకా.
మీ గురించే చిక్కుడుకాయ కాలీఫ్లవర్ ఫ్రై చేశాను, చారు చేశాను.
ఎందుకంటే మా నోహి కోసం గారెలు కూడా తెచ్చాను. ఓకేనా? ఇది మా లాగ్ నైట్ ఇప్పుడు navya కంటిన్యూ చేస్తుంది. ఓకేనా? Bye bye.
Welcome back to Dharma Creations. Navya అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బుజ్జిగడికి అయితే పొద్దున్న పొద్దున్న రెడీ చేశాను, బాక్స్ కట్టాను. తర్వాత తెలిసింది హాలిడే అని ఉంది. ఇవన్నీ చక్కగా రెడీ చేశాను, మంచి బట్టలు వేసి. అది కూడా కొంచెం వెచ్చగా ఉన్న కోట్. అది ఎక్కడిదంటే మా లావణ్య వదిన వాడికి గిఫ్ట్గా ఇచ్చింది. అయిపోయింది అక్కడితోని. ఇంకా ఆడికి బాక్స్ కట్టాను. ఇదిగోండి తాలింపు అన్నం వెల్లుల్లిపాయ రైస్ కట్టాను. అది నేను గిన్నెలు వేసుకొని తినేస్తున్నాను. ఆఖరికి అదే పనికొచ్చింది ఇప్పుడు టిఫిన్కి అయితే నాకు. బుజ్జిగాడికి అయితే పాపం బోర్ కొడుతుంది, రోజు స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇదిగోండి ఈ బాక్సులు తీయి, అవి తీయి, ఇవి తీయి అన్నాడు. తీసినప్పుడు ఈ షాంపూలు అయితే ఇందులో ఉన్నాయండి. ఎప్పుడు దాస్తాడో నాకైతే తెలియదు. ఈ చిక్ షాంపూ అదిగోండి పెద్ద కాగితం ఇచ్చి ప్లాంక్ పెట్టేసి ఉంచాను. డ్రాయింగ్ వేసుకుంటాను అన్నాడు. వాళ్ళ నాన్న ఫోన్ చేశారు, డ్రాయింగ్ ఇది స్కెచ్ పెన్నులు తెచ్చిండు, ఆడు వేసుకుంటాడు పాపము, బోర్ కొడుతుంది ఆడికి అనేసి. ఇదిగోండి చిక్కుడుకాయ వండుతున్నాను. ఇది కొద్దిగా పిక్కలు తీసి పిక్కలు ఓన్లీ చేస్తున్నాను, తొక్కలు కొంచెం పాడైపోయినాయి. ఇందులో మిక్సింగ్ కాలీఫ్లవర్ వేస్తున్నాను. ఇంక ఉల్లిపాయలు కొద్దిగా నానబెట్టిన చాలా ఘాటుగా ఉన్నాయి. తొక్కలు వచ్చేసి ఘాటు కూడా తగ్గుతుంది. నాకు తెలియదు, మా అమ్మమ్మ చెప్పింది నాకు. ఒక్కడ చదువుకుంటున్నాడు. నాకు వచ్చేవి తెలుగు మాత్రమే, ఇంగ్లీష్ రాదు. కొన్ని ఏదో ఒక రెండు మూడు ఏదో చెప్తాను కానీ అంతకు మించి రాదు. వాళ్ళ నాన్నకి తెచ్చిమన్నాను, డ్యూటీలో ఉన్నాను అన్నారు. అడిగాడు ఏంటంటే నువ్వున్నా కదా నాన్న, మీ సార్ ఏరని అడుగుతున్నాడు. వాడైతే చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయనకి చెప్పాను, రేపు పొద్దున్న ఫోన్ చేస్తే మీ సారు మా బాబు అడిగాడని చెప్పండి, చాలా సరదా పడతారు మీ సారా అన్నాను. ఇంకోండి పాపం బోర్ కొడుతుంది స్కూల్లో అయితే ఈ పాటికి పిల్లలతోనే చదువు టీచర్తో సరదాడు గుందుడు, పాపం బోర్ కొడుతుంది పిల్లాడికి. అయితే కొంచెం ఉడికితే అయిపోయినట్టుగా ఇటు పక్క అయితే అన్నంకి పెట్టాను, సరిపోదు అటుకిడికి మధ్యలో ఉంది అన్నము, అందుగురించి అని మళ్ళీ అన్నంకి పెట్టాను. పొద్దున్న వండాను కదా సరిపోదు, ఇంకా చారుకు పెట్టాలి. రెండు పొయ్యిలు ఖాళీ లేవు, అందుగురించి ఆగాను. బుజ్జిగడేమో బోర్ కొట్టింది, పీస్ పీస్ పీజమ్మ పీజమ్మ అన్నాడు, అందుగురించి ఆడికి బొమ్మలు వేస్తాను. ఇగోండి యాష్ పికాచు, ఎంతమందికి ఇష్టమో పిల్లలకి చెప్పండి. మీకు అయితే తినేసాడు. ఇప్పుడు నేనైతే తింటున్నాను. మా ఆయన అయితే ఇంక రాలేదు, టైం పడుతుంది అమ్మ తినేసి అమ్మ అన్నారు. ఫోన్ చేశాను, కొంచెం బండి రిపేర్ ఉంది, చిన్న పాకెట్ వచ్చింది ముందు పార్టీకి అన్నారు, అందుకు రిపేర్ తీసుకుని వెళ్తాను అన్నారు. ఇలాగ నేను కొద్దిగా అన్నము కూర ఒకే దాంట్లో వేసుకుని నాకు ఇలాగ ఇష్టపడితే సపరేట్ సపరేట్గా ఇష్టపెట్టుకోను. ఇప్పుడు నేను భోజనం చేసేస్తే టైం అయితే 2 అయిపోయింది. అయితే మొత్తం వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగోండి కూర రెడీ అయిపోయింది. తర్వాత రైస్ కొంచెం వండుతానని అది రెడీ అయిపోయింది. ఇదిగోండి కింద చారు ఉంది, ఎందుకు అన్నం పెట్టాను, ఇది చల్లగా అయిపోద్ది కొంచెం, ఈ హీట్ అనేది దీనికి ఉంటుంది అది అనేసి ఇలా పెట్టేశాను. ఇప్పుడైతే బుజ్జిగడి తినిపించేస్తాను. టైం వచ్చి కరెక్ట్గా 1:30 అయింది, ఇంకా నాన్న రాలేదు. ఇక్కడ తినిపించేసాను అనుకుని మా ఇద్దరం కూర్చొని తినచ్చు ఫస్ట్. గుండి బుజ్జిగాడు అయితే హాయిగా టీవీ చూస్తున్నాడు. మరి ఇప్పుడు పని లేదు, ఖాళీయే. మా ఇంకా వంట చేసే పని కూడా లేదు. పొద్దున్న వండిన వంట ఉంది అలాగా, ఎందుకంటే మా ఆయన అయితే రాలేదు డ్యూటీ నుంచి. ఇప్పుడు చూడాలి, రాగా తింటే దాన్ని బట్టి వంట చేస్తాను. ప్రస్తుతానికైతే బుజ్జిగడికి చేగడలు తెచ్చాను షాప్కి వెళ్ళి. తర్వాత ఇది మీ అందరికీ తెలిసిందే ఊదొత్తుల ప్యాకెట్, ఇది దోమలు చంపే ఊదొత్తుల ప్యాకెట్. ఇది తెచ్చిన తెగ ఉన్న దోమలు ఇంటి నిండుగా తలుపులు వేసేసిన 5:30కి 5 గంటలకే వేసేసిన దోమలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. మరి ఇప్పుడు వాతావరణం మారింది కదా, ఇది పడిసాడు తీయలేదు, ఇంకా ఇప్పుడు తీయాలి. మా ఆయన వచ్చారనుకో మీ రూమ్ అయితే బాగా ఉంచుకున్నాను, నా రూమ్ అయితే నీట్గా ఉంచలేదు, ఇలా కచడా కచడా చేస్తారా అంటారు. ఇవన్నీ పెడేసాను అండి. ఇవన్నీ ఇప్పుడు వస్తాడు చూస్తాడు ఏమంటాడు బుజ్జిగాడు. మళ్ళీ ఆపేసాను, ఇల్లు వేసుకుంటున్నాను అన్నాడు, డ్రాయింగ్ వేసుకుంటున్నాడు, దానికి మించింది ఏముంది అనేసి ఉద్దేశానికి టీవీ ఆపేసాను. ఇవన్నీ కాస్త మైండ్ రిలాక్స్గా ఉంటుంది ఆడికి. టీవీ చూసినా అస్తమానం చూసినా ఆడికైనా బోరే కదా. మళ్ళీ ఎత్తి పెట్టాను, మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ వేసాను. ఇక్కడ నేనే వేసాను. టీవీ చూసినా కళ్ళు ఎక్కువ నొప్పి వస్తాయి ఉద్దేశానికి. ఏంటన్నది డ్రాయింగా? ఇల్లా? ఎవరేసారు ఇల్లు? పిచ్చుకా? మరేంటి అన్నేసాడా?
ఇక్కడికైతే రాయిస్తున్నాను. అస్తమానికి డ్రాయింగ్ అయినా ఎక్కడ నేర్చుకుంటాడు అలాగ చదువు అనేది అనేసి కాసేపు రాయిపిస్తున్నాడు. ఆడేమో సగం మర్చిపోతున్నాడు, కావాలని మర్చిపోతున్నాడో లేకపోతే గుర్తుండి రాయట్లా తెలియదు, కానీ ఇంతలో చెప్పగానే దారులు కార్చేస్తున్నాడు. రాశాడు, చెప్తుంటే రాస్తున్నాడు. ఇదిగోండి వీడు పక్కగా రాశాడు, ఇదిగోండి రాశాడు. నీది నీది తీసుకో, బుక్ తీసుకుని ఏడుస్తున్నాడు చూడండి. దారులు కొట్టలేదు, ఏం అనలేదు నేను అని ఏడుస్తున్నాడు. ఇగో కొద్దిగా నేర్పిస్తే బాగుంటుంది కదా అనేసి ఉద్దేశానికి, అస్మిని టీవీ వేసిన కళ్ళు అనేవి నొప్పులు పడతాయి కదా అని ఉద్దేశానికి రాయిస్తున్నాను. ఇంకైతే వాళ్ళ నాన్నైతే రాలేదు, ఎదురు చూస్తున్నాను. టైం అయితే 8 అయిపోయింది. తినిపించేస్తే ఒక పని అయిపోద్ది. దాన్ని బట్టి ఏది వండాలంటే వండుతాను, లేదంటే మా ఇద్దరికి అలా సరిపోద్ది రైస్ అనేది. 9కి వెళ్ళారు మా ఆయన, పొద్దున్న 9కి వెళ్ళారు, ఇప్పుడు వచ్చారు. ఎక్కడికి ఏటని అడుగుదాం, ఓకేనా? ఇంకా మా బుజ్జిగడికి మబ్బు పెట్టడానికి ఏదో తెచ్చారు, అదేంటో తెలియదు, తర్వాత చూపెడతాను. ఇగోండి ఇప్పుడు వచ్చారు, 9కి వెళ్ళారు, మార్నింగ్ 9కి వెళ్ళారు, ఇప్పుడు 8:30 అయింది. ఎక్కడికి వెళ్ళారో కాస్త చెప్తే మా వ్యూయర్స్.
నీకేంటి పోయింది, హ్యాపీగా ఇంట్లో ఉంటావు, డ్యూటీలు చేసిన వాళ్ళము, ఒక పక్క వర్షము,
ఇంకా
నీకోసం మోహి కోసమే ఇక్కడ కష్టపడుతాను.
అవునా, ఇంకా స్టోరీ చెప్పండి, నేను వినాలనుకుంటాను. ఇంకా స్టోరీ ఏం చెప్తారు?
ఏంటి ఊదత్తులేటే
దోమలు, నువ్వు అది వద్దు, నువ్వు అసలే స్టోరీకి రా వేడు, చెప్పు చెప్పలే.
చెప్తాను చెప్తాను, ఉండే ఊపిరి తీసుకున్నావే
ఊపిరి తీసుకో, తీసుకుని టైం గారా అమ్ముడైనా బుజ్జిగాడు ఓపెన్ చేస్తాడు. ఇగోండి 2 గారెలు పెద్ద పెద్దవి గారెలు తెచ్చా నాన్న. ప్లేటా అడుగుతుంటే అటు ఇటు కదిలిపోయి వెళ్ళిపోతున్నారు.
గడబెట్టు
మా ఆయన అయితే వేటలోకి రావట్లేదు, మిగతా పని చేస్తున్నారు.
ఉండే, నువ్వెందుకు గాలిపోతున్నా?
నాకు తెలుసుకోవాలని నాకు కుతూహలంగా ఉంది.
నువ్వు ఫ్రంట్ కెమెరా కాదు బ్యాక్ కెమెరా పెట్టు.
ఫ్రంట్ కెమెరా వద్దంటే బ్యాక్ కెమెరాతో పెడితే మొత్తం స్టోరీ అంతా చెప్తారంట. భోజనాలు అయితే అయిపోయండి. మా ఆయన పొద్దున్న వండిన కూరతో చక్కగా మొత్తం కలుపుకొని తినేసారు, బాగుంది అన్నారు. బుజ్జిగడికి అయితే 2 వడలు తెచ్చాను కదా, పెద్ద పెద్ద వడలు తెచ్చారు కదా, అవి సరిపోయాయి. నాకు అన్నం సరిపోయింది, ఇంకేటి వండక్కర్లేదు, పని వల్ల తగ్గిపోయింది ఇవాళ వండడం కూడా హ్యాపీ. తినేసాము. కప్ప బయట ఉంటుంది, ఇంట్లో ఎలాగుంటుంది నాన్న కప్ప? కప్ప ఎక్కడ? అమ్మ ఏబిసిలు చెప్పు, ఏబిసిలు చెప్పు, వింటారట అందరూ వింటారట. ఏబిసిలు చెప్తావా? ఏబిసిలు చెప్తే వింటారు. వద్దా? ఓయనివని చెప్పు, చెప్పమ్మా. అటు చెప్పే మూడ్లో లేడండి, లేకపోతే చెప్తాడు ప్రతిదీ చెప్పు.
A B A B A Y L B G D O L A
అలా కాదు నాన్న, ఏబిసిలు చెప్పు. ABCD ON 1. ఏటైంది?
Apple B A Boy. Bucky.
అది కరెక్ట్గా రావట్లేదు కానీ అన్నీ చెప్తాడండి, బాగానే చెప్తాడు. ఇంక ఇది అండి వ్లాగ్. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వ్లాగ్ చూస్తూ ఉండండి. ఎవరు కొత్తగా చూడని వాళ్ళైతే మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేస్తే మాకు happy, full happy. Okay, bye, good night.